శ్రీ మహాపరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీమాశ్రిత గోత్రభోస్య గోత్రభవాయ తుల్లోల గోత్రభోస్య నామేశ్య శ్రీకృష్ణనామధేయస్య శ్రీలత నామధేయస్య దేవదీప్ నామధేయస్య సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత ఫలిద్రస్త శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. విరాట్ రూపాయ నమః. జగన్మయాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు దేవదీప్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించేవారు వారి యొక్క తల్లిదండ్రులు శ్రీకృష్ణ గారు, శ్రీలత గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినను కోరుకుంటూ దేవదీప్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీర్చి కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. దేవదీప్ గారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమశతం దీర్ఘమాయుః విద్యారంగినత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తో తదాస్తో. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.